Welcome to movie talkies. ముందుగా అందరికీ గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు. ఇక విషయానికి వస్తే మన ఎన్టీఆర్ తన రీసెంట్ చిత్రమైనటువంటి దేవరా మూవీతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ ఊహించిన విధంగా మొదటి రోజు నూట డెబ్బై నాలుగు కోట్లు, మూడో రోజుకే బ్రేక్ ఈవెన్ సాధించి ఎన్టీఆర్ గారి ఫిలిం కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ చిత్రంగా నిలిచింది. అయితే తన తరువాతి చిత్రం ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్న డ్రాగన్ మూవీ అని మనందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రానికి మొదట రష్మిక మందన్న అనుకున్నప్పటికీ కొన్ని కారణాల వలన సప్త సముద్రాలు దాటి మూవీ ఫేమ్ రుక్మిణి వసంత గారిని ఫైనలైజ్ చేయడం జరిగింది. అయితే ఈ చిత్రం సప్త సముద్రాలు దాటి మూవీ చిత్రం ద్వారా రుక్మిణి వసంత గారికి మంచి గుర్తింపు అయితే లభించడం జరిగింది. అయితే ప్రస్తుతం మన తారక్ దేవర మూవీ సక్సెస్ని ఫ్యామిలీతో విదేశాల్లో ఎంజాయ్ చేస్తుండగా తిరిగి వచ్చిన వెంటనే షూట్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇక ప్రశాంత్ నీల్ మాత్రం తన డ్రాగన్ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.